ఈరోజు దేవుని ఆత్మ నీతో సెలవిస్తున్న బట్టి ఆయనకు వెరకై ఉండాలమ్మా. ఎవరికో కాదు, లోకల్ ఎవరికో వెరకై ఉండటం కాదు. నీ గ్రామంలో వాళ్ళు నన్ను మర్చిపోయినారు, వీళ్ళు మర్చిపోయినారు, నా బంధువులు మర్చిపోయినారు, రక్త సంబంధులు మర్చిపోయినారు, లేకపోతే నా స్నేహితులు మర్చిపోయినారు కావచ్చు. చాలాసార్లు మనం కొన్ని ఎన్నో మేలు కన్నీళ్ళు కార్చి ప్రార్థించేవారు ఉన్నారు, అంగలార్చి ప్రార్థించేవారు ఉన్నారు, కన్నీటితో ఇంకా జ్ఞాపం చేసేవారు ఉన్నారు. రకరకాలుగా మనం ఎంతో ప్రయాసపడుతుంటాం, అనేక విషయాలు మనం రోదన చెందుతుంటాం, అంటే బాధపడుతుంటాం. ఎవరైతే నిన్ను ప్రేమిస్తున్నారో దేవునికి వెరికైన వారు అంటే తప్పక నీకు, నీ కుటుంబానికి, నీ జీవితానికి, నీ వ్యక్తిగత జీవితానికి కూడా సహాయం దొరుకుతుంది. మొదటి యోహాను పత్రిక 3:14 చూసినప్పుడు దేవుని నాకు చూస్తుంది, మన సహోదరులను ప్రేమించుతున్నాము కనుక మరణముల నుండి మనం సహోదరులను ప్రేమిస్తున్నాం కనుక మరణములో నుంచి జీవంలోకి దాటి మనని మనం ఎరుగుదము. ప్రేమిస్తే ఆయన ప్రేమిస్తున్న దేవుడు, తన కృపయు ప్రేమ కరుణ కటాక్షం బట్టి కరుణిస్తున్న దేవుడు. తన ప్రేమ గొప్పది, తన కనికరం గొప్పది.